Hi friends, welcome to Arun Geeks Telugu channel. మనిషికి ఈ జన్మలో మనం గెలవడానికి ఉన్న అవకాశం కేవలం ఈ యొక్క జీవితంతోటే ఉంది. మనందరం కూడా ఈ జీవితంలో గెలవాలి అంటే ఖచ్చితంగా రెండు భయాలను వీడాలి. అవి రెండు భయాలు ఏంటి అంటే, ఒకటి మరణ భయం, రెండవది ఆర్థిక భయం. మరణ భయం అనేది ప్రతి మనిషి జీవితంలో జననం ఎలాగో మరణం కూడా అలాగే సంభవిస్తుంది. అయితే ఈ మరణ భయం అనేది ఎప్పుడూ ఒకసారి మనకు వస్తుంది. ఈ మరణ భయం వీడాలి అంటే మరణం తర్వాత ఉన్న జీవితం గురించి మనందరికీ తెలియాలి. నీవు మరణించిన తర్వాత ఏం జరుగుతుందో ఒక అవగాహన నీకుండాలి. మరణం అంటే ఏంటో తెలుసుకున్న రోజు నీవు ఖచ్చితంగా మరణం గురించి ధైర్యంగా ఎదురు చూస్తూ ఉంటావు. చాలా మంది మరణం అనే మాట వినేసరికి నెగిటివ్ అనుకొని పారిపోతూ ఉంటారు. బట్ ఒకటి మాత్రం సత్యం, మరణం ఎప్పుడు నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. అయితే ఈ మరణ భయం వీడాలి అంటే ఖచ్చితంగా నీ లైఫ్ పర్పస్ ఏంటో నీకు తెలియాలి. నీవు ఎక్కడి నుండి వచ్చావో నీవు తెలుసుకోగలిగితే ఈ మరణ భయాన్ని నువ్వు వీడగలుగుతావు. ఎందుకంటే తల్లి గర్భంలోనికి నువ్వు వచ్చే ముందే ఇక్కడ ఎన్ని సంవత్సరాలు జీవించాలనేది డిసైడ్ చేసుకొని వస్తావు. ఎప్పుడైతే నీవు తల్లి గర్భంలో అమ్మ పేగుతో కనెక్ట్ అయి ఉంటావో అప్పుడు ఈ విశ్వం నీతో కనెక్ట్ అయి ఉంటుంది. నీవు ఏదో ఒక పర్పస్తో ఈ భూమి మీదకి వచ్చావు. ఆ పర్పస్ అప్పటి వరకు నీకు గుర్తుంటుంది. ఎప్పుడైతే పేగుబంధం తెగిపోతుందో ఆ పర్పస్ను కూడా నువ్వు మర్చిపోయి ఏడవడం మొదలు పెడతావు. అయితే నీ పర్పస్ని నీవు గుర్తించగలిగితే ఖచ్చితంగా నీవు ఇక్కడ ఎన్ని సంవత్సరాల ఆయుష్ను తీసుకొచ్చుకున్నావో అన్ని సంవత్సరాల ఆయుష్ను నీవు పొందుకుంటావు. మరి ఈ పర్పస్ తెలుసుకోవడం ఎలా? ఈ పర్పస్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మొదటగా మీ కళ్ళని మూసుకోవాలి, మీ ఆలోచనల్ని కంట్రోల్ చేయాలి, మీ శ్వాసల్ని కంట్రోల్ చేయాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మెడిటేషన్ చేయాలి. మీరు ఇలా 21 minutes every day 2 times గనక మెడిటేషన్ చేయగలిగితే ఖచ్చితంగా మీ లైఫ్ పర్పస్ ఏంటో మీరు తెలుసుకోగలుగుతారు. అంతేకాదు, మీరు మీ గత అనుభవాలని, భవిష్యత్తులో మీరు ఏది సాధించబోతున్నారు అనే దాన్ని మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఇలాంటి ఒక మెడిటేషన్ ప్రజెంట్ మీరున్నటువంటి సిచ్యువేషన్లో చేయడానికి సమయం దొరకట్లేదా? అయితే మీరు ఎలాంటి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ARUN GEEKS TELUGU ఛానల్లో ప్రతిరోజు ఉదయం మార్నింగ్ 5 AM to 6 AM వరకు ఇన్నర్ హీలింగ్ మెడిటేషన్ ఫ్రీగా మీకు అందిస్తున్నారు. మనిషి జీవితంలో మొదటి భయం మరణ భయం గురించి తెలుసుకున్నాం. ఇక రెండవ భయం ఆర్థిక భయం. మరణ భయం ఏదో ఒక సందర్భంలో వచ్చి వెళ్తుంది, కానీ ఆర్థిక భయం మాత్రం ప్రతి క్షణం ప్రతిరోజు మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఈ ఆర్థిక భయాన్ని మనం వీడాలి అంటే మనం పొందుకోవాల్సింది ఆర్థిక స్వతంత్రం. ఈ ఆర్థిక స్వతంత్రం పొందుకోవాలి అంటే ఈ ఆర్థిక స్వతంత్రం వేటలో మనం ఎక్కడున్నామో తెలుసుకోవాలి. Rich Dad Poor Dad book రాసినటువంటి రాబర్ట్ కియోసకి ESBI అనే 4 కేటగిరీలను విభజించడం జరిగింది. అందులో left quadrant employee, self employee, right quadrant business owner, investor.
ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దగ్గర దాదాపుగా 80% పీపుల్ ఆగిపోయారు. వీరంతా కూడా డబ్బు సంపాదించే విషయంలో ఉద్యోగము లేదా ఏదైనా చిరు వ్యాపారం చేయడంలో ఇష్టం చూపిస్తున్నారు. ఇక 20% ఎవరైతే ఉన్నారో business owners and investors. Business owners తమ కోసం ఒక సిస్టమ్ని క్రియేట్ చేసుకొని వాళ్ళ కోసం పనిచేసే వారిని క్రియేట్ చేసుకుంటున్నారు. ఇన్వెస్టర్స్ తమ దగ్గర ఉన్న డబ్బును ఆ డబ్బే వారి కోసం పనిచేసేలాగా చేస్తున్నారు. ఇక్కడ మరొక విషయం చెప్పనా, 20% ఆఫ్ the people ఎవరైతే బిజినెస్ ఓనర్, ఇన్వెస్టర్స్ ఉన్నారో ఈ ప్రపంచం మొత్తంలో 80% మనీని క్రియేట్ చేస్తున్నారు. ఎవరైతే 80% పీపుల్ ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దగ్గర ఉన్నారో 20% మనీని ఎర్న్ చేస్తున్నారు. క్రియేట్ చేయడం, ఎర్న్ చేయడం చాలా తేడా ఉంది కదా. అయితే మనలో ఉన్న ఆర్థిక భయం మనం వీడాలి అంటే మొదటగా మనం లెఫ్ట్ క్వాడ్రంట్ నుంచి రైట్ క్వాడ్రంట్కు మారాలి. ఈ రైట్ క్వాడ్రంట్కు మారాలి అంటే మన యొక్క మైండ్ సెట్ మారాలి. మిలియనీర్ మైండ్ సెట్ అనే ప్రోగ్రామ్ని మీకోసం ARUN GEEKS channel ద్వారా మేము అందించబోతున్నాం. వివరాల కోసం డిస్క్రిప్షన్లో నేను ఛానల్ లింక్ ఇచ్చాను. ఈ ఛానల్ లింక్ ద్వారా మీరు అప్డేట్ తెలుసుకోవచ్చు. ప్రతిరోజు మీ మైండ్ సెట్ని మీరు డెవలప్ చేసుకోవడం ద్వారా మన బ్రెయిన్లోకి ఒక అద్భుతమైన ఐడియాస్ వస్తాయి. ఈ ఐడియాస్ అనేవి మనకు కావలసిన క్యాపిటల్ని, పెట్టుబడిని క్రియేట్ చేస్తాయి. ఈ 21st సెంచరీలో పెట్టుబడి అనేది చాలా ఇంపార్టెంటే, కానీ ఈ పెట్టుబడిని రీప్లేస్ చేసేటువంటి ఐడియా నీ దగ్గర ఉంటే ఆటోమేటిక్గా ఇన్వెస్ట్మెంట్ అనేది నీకు వస్తుంది. ఉదాహరణకి మనం ప్రజెంట్ సిచ్యువేషన్లో చూస్తున్నటువంటి అనేక అనేక యాప్స్ అన్నీ కూడా ఒక ఐడియా నుండి క్రియేట్ చేయబడ్డవే. ఆ ఐడియా నుండి క్రియేట్ చేయబడిన యాప్స్ ఈరోజు లక్షల కోట్ల వ్యాపారం చేస్తున్నాయి. వారంతా కూడా రైట్ క్వాడ్రంట్లో ఉన్నారు. సో నీ దగ్గర ఖచ్చితంగా ఏదో ఒక ఐడియా ఉంటుంది. ఈ ఐడియాని ఇంప్లిమెంట్ చేయాలి అంటే, నీలో ఉన్న ఐడియాని నీవు గుర్తించాలి అంటే మొదటగా నీ ఆలోచనలని నీవు కంట్రోల్ చేయగలగాలి. నీ ఆలోచనలని నీవు కంట్రోల్ చేయాలి అంటే మొదటగా నిన్ను నీవు కంట్రోల్ చేసుకోవాలి. అలాంటి కంట్రోలింగ్ పవర్ని నీవు పొందుకోవాలి అనుకుంటే మెడిటేషన్ అనేది ఖచ్చితంగా చేయాలి. సో ARUN GEEKS Telugu ఛానల్లో inner healing meditation classes 21 days ఉచితంగా మేము అందించబోతున్నాం. వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి, అప్డేట్స్ తెలుసుకోనండి. Thank you for watching. Subscribe చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.